మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, good friday మహాశుక్రవారం, మంచి శుక్రవారం శుభాకాంక్షలను మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఎందుకు శుభాకాంక్షలు అన్నానంటే, మన కొరకు తన ప్రాణం పెట్టిన యేసయ్య, ఆయన ప్రాణం ద్వారా మనందరికీ రక్షణ కలిగింది. అంత గొప్ప ధనము గనక ఈ దినాన్ని మనం ఖచ్చితంగా మంచి శుక్రవారంగా పిలుస్తున్నాం. అందుకే మీ అందరికీ మొదటిగా శుభాకాంక్షలను తెలియచేస్తున్నాను. ప్రియులారా, మనం రక్షింపబడినటువంటి ఈ పర్వదినము మనమందరం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి దినమును బట్టి మనము ప్రభువులో స్తుతించి ఈ నేటి ధ్యానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము కొరకు, 38వ దినము కొరకు, అంటే మంచి శుక్రవారం దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 4 నుండి 6, మార్కు సువార్త 15వ అధ్యాయం 33 నుండి 36, ఉత్తర ప్రత్యుత్తరం 38. నేటి ధ్యాన అంశము దైవసుతుడు, the son of God. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క కుమారునిగా ఆయన పడినటువంటి వేదనను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పస్కా పండుగ అనంతరం ప్రభు ప్రార్థన చేయటానికి శిష్య బృందంతో కలిసి కెద్రోను వాగు దాటి గెత్సెమనే వనంలోకి ఆయన వెళ్ళాడు. అప్పుడు యేసును పట్టుకోవడానికి అనేక మంది యూదా ఇస్కరియోతుతో కలిసి అక్కడ రావడం యోహాను సువార్త 18 అధ్యాయం 3 నుండి 5 వచనాల్లో మనం చూస్తాం. ఇలాంటి ఘోరమైనటువంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువకు అప్పగింపబడినటువంటి నాటిని మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే 6 అన్యాయపు తీర్పులో ఆయన పొందుకున్నాడు. రాజకీయ పరంగా 3, మతపరంగా 3, 882 దెబ్బలు తిన్నాడు. 150 పెద్ద దెబ్బలు ఆయనకి తగిలినాయి. 120 సార్లు కాళ్లతో ఆయన తన్నారు. 120 మంది 120 సార్లు ఆయన ముఖం మీద ఊశారు. 3 మేకులతో 6 గంటల పాటు శిలువ మీద ఆయన వేలాడాడు. కాళ్లను ఒకదాని మీద ఒకటి పెట్టి 9 అంగుళాల పెద్ద మేకును ఆయన కాళ్ళలోనికి దించారు. చేతుల్లో 6 అంగుళాల మేకును దించటం, ఇంత శ్రమ, ఇంత వేదన ఆయన పొందటానికి కారణం నీకు నాకు ఆయన రక్షణ ఇవ్వాలనే ఉద్దేశమే. అదే ఉద్దేశంతో ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. గెత్సెమనే తోట నుండి అక్కడ పట్టబడిన నాటి నుండి గబ్బతా రాళ్లు పరిచిన స్థలానికి ఆయన వచ్చాడు. అక్కడ అన్యాయపు తీర్పు. గబ్బతా నుండి గొల్గతాకు ఆయన వెళ్ళడం మనం చూస్తాం. ఈ 3 పరిస్థితుల్లో, ఈ ప్రయాణంలో గురువారం రాత్రి ఆయన ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తే ఎంతో భయానకమైనటువంటి శ్రమ ఆయన అనుభవించాడు. ఇంత భయంకరమైనటువంటి ఈ శ్రమలో ప్రభు గొల్గొతా కొండకు చేరుకున్నాడు. అంటే కల్వరి, గొల్గొతా అనేది హెబ్రీ భాష, కల్వరి అనేటువంటిది లాటిన్ భాష. ఈ లాటిన్ భాషలో ఉన్నటువంటి కల్వరి కొండకు ఆయన చేరుకున్నాడు. 30 అడుగుల ఎత్తు కలిగినటువంటి స్థలము. మానవ పుర్రెలు అక్కడ అధికంగా ఉండడాన్ని బట్టి దానికి ఆ పేరు రావడం జరిగింది. అంతేకాదు, ఆ స్థలాన్ని చూస్తే మానవ పుర్రాకారంలో ఉంటుంది. అందుబట్టి చరిత్రకారులు దానిని ఆ విధంగా జ్ఞాపకం చేస్తున్నారు. రెండవది ఒక వాడుక, ఆదాము అక్కడే సమాధి చేయబడ్డాడని కూడా చెబుతూ ఉంటారు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు తన ప్రాణం పెట్టినటువంటి అంత గొప్ప సంగతి ఆ స్థలము ఆయన శిలువ వేసినప్పుడు INRI, Hebrew Greek రోమా భాషలలో అక్కడ పిలాతు వ్రాయించటం మనం చూస్తూ ఉన్నాం. దానిని మనం చూస్తే కనుక ఈసూస్ నజరేనస్ రెక్స్ ఎడేరియం అంటే Jesus of Nazareth the king of Jews అనేటువంటి పై విలాసము ఆయనకు రాయించటం మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఇలాగున యేసుక్రీస్తు ప్రభుల వారిని యూదులకు రాజుగా ఆయనను జ్ఞాపకం చేస్తూ ఇక్కడ వ్రాయబడిన మాటలను, సిలువలో తను కార్చిన ప్రాణాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నాం. ప్రియులారా, దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప కార్యం, యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రాణాన్ని సిలువలో ఆయన అర్పించాడు. దేవుని కుమారుడిగా ఆయన ఈ లోకానికి రావటం అనేది మనం చూస్తా ఉన్నాం. అలాంటి గొప్ప దేవుడు జోసిఫస్ అనబడినటువంటి చరిత్రకారుడు ఈయన గురించి ఎన్నో విషయాలు తన పుస్తకంలో జ్ఞాపకం చేశాడు. అవే సంగతులను మనం ధ్యానం చేస్తే దేవుని కుమారుడిగా యేసు ప్రభుల వారు చేసినటువంటి కార్యాలను మనము జ్ఞాపకం చేసుకుంటాము. ఈరోజు మనం దేవుని కుమారుడిగా తండ్రి సాక్ష్యాన్ని మొదటిగా మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభుల వారు 100% మానవుడు, 100% దేవుడు అనేటువంటి అనేక రకాల థీరీలు మనం యేసు ప్రభుని గురించి మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథం కూడా దాన్ని బలపరుస్తుంది. మనం ఈరోజు ఆలోచన చేయాల్సింది మత్తయి సువార్త 3:17 ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించునని పరమ తండ్రి సాక్ష్యం చెప్తాడు యేసుక్రీస్తుని గురించి. అదే రీతిగా ఆయన ప్రభువు సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన రెండవది ఏంటంటే, రూపాంతర సమయంలో కూడా తండ్రి సాక్ష్యం చెప్తారు మత్తయి సువార్త 17:5లో. ఈ రెండు సాక్ష్యాలు కూడా యేసు ప్రభుల వారి గురించి తండ్రి సాక్ష్యముగా మనం చూస్తా ఉన్నాం. మరొకటి బాప్తీసమిచ్చు యోహాను కూడా యేసుని గురించి సాక్ష్యం చెప్తాడు. యోహాను సువార్త 1:34, ఈయన దేవుని కుమారుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత శతాధిపతి కూడా దేవుని కుమారుడని మార్కు సువార్త 15:39లో చెప్తాడు, ఈయన నిజముగా దేవుని కుమారుడే. ఇంతమంది దేవుడు, అదేవిధంగా ఆయన ముందు వెళ్ళబడినటువంటి ఒక దూత ఏదైతే ఉందో ఆయన కొరకు పంపించబడినటువంటి స్వరము శబ్దం ఏదైతే ఉందో అది సాక్ష్యం చెప్పింది. బాప్తిస్మిచ్చి యోహాను సాక్ష్యం చెప్పారు.
అదేవిధంగా శతాధిపతి సాక్ష్యం పలికాడు. యేసు ప్రభుల వారు కూడా తన గురించి తను చెప్తున్నాడు, నా తండ్రి పనిలో నేను ఉన్నానని మీరు ఎరగరాని లూకాసువార్త 2:49లో దేవుని కుమారుడిగా తన్ను తాను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని కుమారుడు అని నిరూపించబడింది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం, 4, 5 వచనాలు మనము 5వ వచనం మనం చదివితే ఆయన దేవుని కుమారుడని నిరూపించబడినట్లుగా మనకు కనబడుతోంది. మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగాను ప్రభావంతో నిరూపింపబడెను. ప్రియులారా, ఆయన దేవుని కుమారుడని నిరూపించబడింది. ఇటువంటి దేవుని కుమారుణ్ణి నీవు నేను మనమందరం కలిగి ఉన్నాం. ఆయన ఎడల మన యొక్క ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? ఆయన గురించి మనం ఏ రీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో, ఆయన కట్టడలను, ప్రభువు మనకిచ్చినటువంటి కట్టడలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆనాడు తండ్రి హోరేబు పర్వతం మీద ఇచ్చిన కట్టడలు జ్ఞాపకం చేసుకుని మలాకి 4:4 నుండి 6 వచనాలు చెప్తా ఉన్నాడు. ఆయన నియమించిన మహాభయంకరమైనటువంటి ఆ దినము రాకమునిపే మనమందరం కూడా ప్రభు కట్టడలను జ్ఞాపకం చేసుకోవాలి. ఏలియా వంటి ఆత్మ కలిగిన వాడిని నేను పంపుతాను. బాప్తిస్మిచ్చు యోహాను ఏలియా ఆత్మ కలిగి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు, ఏలియా ఆత్మ కలిగి. ఈ రోజున మనమందరం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని కుమారుడైన ప్రభు అయిన క్రీస్తుని మనం ఆరాధిస్తున్నాము. ఆయన దైవ కుమారుడు, దేవుని కుమారుడిగా సిలువలో ఏలి ఏలి లాబా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడనాడితివి అని ప్రభువు తనను గురించి తాను తండ్రితో మాట్లాడుకున్న సంభాషణను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాలుగవ మాట ఆయన ఆక్రందన, ఆయన ఆవేదన. ప్రియులారా, ఈ రోజున తండ్రి కుమారుని యొక్క సంబంధాన్ని, తండ్రి ఎడల తనకు కలిగి ఉన్నటువంటి ఆ చనువుని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప కార్యము మనమందరము దైవసుతుడైన యేసుక్రీస్తును ఆరాధిస్తున్నటువంటి నీవు నేను మనమందరము ఆయనలో ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, అదే రీతిగా ఎందుకు ఆయన దైవసుతుడిగా దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అంటే, మొదటిది మనము నశించిపోకుండా రక్షింపబడాలని. యోహాను సువార్త 3:16 మనం చూసినా అక్కడ జ్ఞాపకం చేస్తాడు, నశించకుండునట్లు దేవుని కుమారుని అనుగ్రహించెను. 3:17లో కూడా చెప్తాడు, రక్షణ కొరకు పంపెను. మనల్ని రక్షించటానికి, మనము నశింపకుండా ఉండటానికి ప్రభు తన కుమారుని లోకానికి పంపించాడు. రెండోది యోహాను సువార్త 5:21 మనం చదువుతున్నప్పుడు, దేవుని కుమారుడు తనకి ఇష్టమైన వారిని బతికించేటువంటి అధికారం కలిగిన వాడని తన గురించి తను ప్రకటించుకుంటూ ఉన్నాడు. ఆయన అధికారం కలిగిన వాడు, దేవుని కుమారుడికి లోకానికి వచ్చాడు. ఆయన ఎవరినైనా బ్రతికించగలడు. యోహాను సువార్త 11:4లో ప్రభు చెప్తా ఉన్నాడు, దేవుని కుమారుడు యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. చూసారా, అక్కడ లాజర్ను బ్రతికించడానికి దేవుడు ఆయన చెప్పినటువంటి మాట, దేవుని కుమారుడు మహిమపరచబడ్డానికి ఇది వచ్చినది అని ప్రభు చాలా స్పష్టంగా యేసుప్రభు వారు అక్కడ చెప్తా ఉన్నాడు. ఈ రోజున దైవసుతునిగా ఆయన రావడానికి కారణం మొదటిది మనకు రక్షణ ఇవ్వటానికి, రెండవది మనకి స్వస్థత ఇవ్వడానికి. రక్షణ స్వస్థత ఇచ్చేటువంటి ప్రభువు మనలను ఆయన సెంతను ఉండడానికి, ఆయన దగ్గర ఉండడానికి ఒక వాగ్దానాన్ని మనకు అనుగ్రహించడానికి దేవుని కుమారుడిగా లోకానికి వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము ఆ కంబైన్ వర్స్లో మనం చూస్తే ఆ పై భాగంలో అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, గమనించండి. ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగును గాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్త పరిశుద్ధ లేఖనము యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేశాను. చూసారా, దేవుని యొక్క కుమారునిగా ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తన కుమారుడు వాగ్దానం మనకిచ్చాడు, వాగ్దాన పుత్రులుగా మనల్ని మరచాడు. ఆయన తన బిడ్డలుగా మనల్ని మరల్చడానికి దేవుడు తన కుమారుని లోకానికి పంపాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది మనకి రక్షణ, రెండవది స్వస్థత, మూడు వాగ్దానం. నాలుగవది మనం జ్ఞాపకం చేయాలి, ఆయన చేసిన వాగ్దానములో ప్రేమ దాగి ఉంది. యోహాను మొదటి పత్రిక 4:9 మనం చదివితే దేవుడు తన కుమారుడు ప్రేమను మన ఎడల కనబరిచాడు. 4:9 మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపాను. దీనివల్ల దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. చూసారా, దేవుని కుమారుని పంపాడు, ఎందుకంటే ప్రేమను మనం కనబరచడంలో. యోహాను 3:16 కూడా ప్రేమనే జ్ఞాపకం చేస్తుంది. అలాంటి ప్రేమ ప్రభు మనకు అనుగ్రహించేవానిగా ఉన్నాడు. రక్షణ, స్వస్థత, వాగ్దానము, ప్రేమ. అదే రీతిగా తర్వాత మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ అంటాడు యోహాను మొదటి పత్రికలోనే 5:19లో, మనము దేవుని సంబంధులమని లోకమంతయు దుష్టుని ఉన్నదని ఎరుగుదము అని చెబుతూ, మనము సత్యవంతుడైన వారిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదాం. దేవుని కుమారుడు వచ్చి మనకి వివేకమును అనుగ్రహించాడు. వివేకాన్ని ప్రభువుని కలిగి జీవించి ప్రభువుని ఎంచుకునేటువంటి వివేకం దేవుడు మనకిచ్చాడు. ఆ వివేకం లేకే ఆదిలో ఆదాము, మొదటి ఆదాము తప్పు చేశాడు. కడపటి ఆదాము మనకి వివేకం ఇవ్వటానికి ఆయన సిలువలో బలి అయ్యాడు. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేద్దాం. రక్షణ, స్వస్థత, వాగ్దానము, అంతే మాత్రం కాదు ప్రేమ, ఐదవదిగా వివేకం. ఈ ఐదు ప్రభు మనకి ఇవ్వడానికి ఈ లోకానికి ఆయన దైవసుతునిగా వచ్చాడు. ఇటువంటి దేవుడు మనలకు ఒక హెచ్చరిక కూడా ఇస్తా ఉన్నాడు, హెచ్చరిక కూడా ఇస్తా ఉన్నాడు. మనం మారు మనసు పొందాలి. దేవుని కుమారుడు చెప్తున్న మాట చూడండి, ప్రకటన గ్రంథం 2:18 అంటాడు. 2:18 మనం చూస్తే తుయతైర సంఘంతో మాట్లాడుతున్నాడు. అగ్ని జ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా అని చెబుతూ ఆ క్రింద వచనాల్లో మీరు చదివితే, మీరు మొదటి క్రియను చేయాలి, నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనది ఎరుగుదునని చెబుతూ ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి 22వ వచనంలో, ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహు శ్రమల పాలు చేతును. ప్రియులారా, మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మనము మన జీవితంలో మనమందరం కూడా మారు మనసు పొందే వారంగా ఉండాలి. లేని ఎడల దేవుని కుమారుడు లయపరిచేవానిగా ఉంటాడు, లయపరిచేవానిగా ఉంటాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనము, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. ఆయన క్రియలను లయపరిచేవాని, ఆయన క్రియలు చేసేవానిగా మనం ఉండొద్దు. ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సుతుడు, దైవసుతుడు, దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ సాక్ష్యాన్ని తండ్రి చెప్పాడు, కుమారుడు తన్ను తాను చెప్పుకున్నాడు, బాప్తిస్మిచ్చి యోహాను చెప్పాడు, శతాధిపతి చెప్పాడు, అనేక మంది ఈయన నిజంగా దేవుని కుమారుడు అని చెప్పారు. ఆయన రావడానికి ఉద్దేశము మొదటిది మనకు రక్షణ, 2 స్వస్థత, మూడోది మనకిచ్చే వాగ్దానము, 4 ప్రేమ, 5 వివేకం. వీటిని మనం పొందుకుని ప్రభు రాజ్య వారసులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో మనం ముందుకు వెళ్ళేవారంగా ఉండాలి. అలాంటి సిలువను మనము దరిచేరుతూ ఉన్నాం. ఆ సిలువలో మనల్ని మనము స్థిరపరచుకోవాలి. యేసుక్రీస్తును నిర్హేతుకంగా ద్వేషించారు వాళ్ళు, కారణం లేకుండా ద్వేషించారు. దేవుడు మేలు చేస్తే ప్రతిగా కీడు చేశారు. కీర్తన 38:1 నుంచి 22 వచనాల్లో 19వ వచనము క్రింద భాగంలో రాయబడ్డ మాట అది. యేసుక్రీస్తు ప్రవచనము నెరవేర్పు. నిర్హేతుకంగా హింసించారు, ద్వేషించారు. కానీ ఆయన మనలను నిర్హేతుకంగానే, మనం ఏమి ఇవ్వకుండానే మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను చూపించే దేవుడు, ప్రేమామయుడు, దేవుని కుమారుడు మన ఎడల అద్భుతమైన ప్రేమను కనబరుస్తున్నాడు. ఈ మంచి శుక్రవారం ప్రభు ఇచ్చే రక్షణను, ప్రభు ఇచ్చేటువంటి స్వస్థతను, ప్రభు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని, ప్రభు ఇచ్చేటువంటి అద్భుతమైన ప్రేమను, ప్రభు మనకు అనుగ్రహించే వివేకాన్ని మనం పొందుకుని ప్రభు రాజ్య వారసులుగా ఉండడానికి మనల్ని మనము సిద్ధపరచుకుందాం. సిలువ మనలను దేవునికి సమీపంగా చేసేదిగా ఉంటుందండి. అటువంటి సిలువను మనము ఖచ్చితంగా ధ్యానం చేసేటప్పుడు దేవుని కుమారుడు మన ఎడల చూపిన ప్రేమను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం.
సిలువను గురించి వార్త నశించిపోయే వారికి వెర్రితనం, మనకైతే అది ప్రేమనిస్తుంది. సిలువ ప్రేమనిస్తుంది. సిలువ నశించిపోయే వారికి వెర్రితనం, మనకైతే సమాధానాన్ని ఇస్తుంది. సిలువ మనకి రక్షణనిస్తుంది. సిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేస్తుంది. సిలువ తగ్గింపును జ్ఞాపకం చేస్తుంది. సిలువ దేవుని శక్తిగా ఉంది. సిలువ నీతి న్యాయములను జ్ఞాపకం చేస్తుంది. సిలువ జీవాన్ని జ్ఞాపకం చేస్తుంది. సిలువ దేవునితో కోల్పోయిన సహవాసాన్ని తిరిగిస్తుంది. సిలువ నవీన స్వభావాన్ని అనుగ్రహిస్తుంది. సిలువ వెలుగై ఉన్నది. సిలువ ప్రార్థనా స్థలంగా మారిపోయింది. సిలువ క్షమా స్థలంగా మారిపోయింది. సిలువ ఆదరణ ఇచ్చేదిగా మారింది. సిలువ ధనస్సు మనలను దేవునిలోనికి మార్చేదిగా ఉంది. అటువంటి సిలువను ధ్యానం చేస్తున్న నీవు నేను ఈ పరిశుద్ధ శుక్రవారం దేవుని యొక్క సన్నిధిలో ఆయన దేవుని కుమారుడని నువ్వు గ్రహించి అంగీకరించి ఆయన చేర్చుకుని ఆయన బిడ్డగా ఉంటే ప్రభు రాజ్యములో నీవు ఆయన కుమారుడిగా మార్చబడతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, బిడలు చేస్తున్నటువంటి ఈ శుభ శుక్రవారము వారి జీవితాలు ఆశీర్వాదకరంగా దేవుని కుమారుడిగా నువ్వు వచ్చావు, ఆ రక్షణతో నింపండి. 7 మాటల ధ్యానం బిడల జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంచండి. వారిని దీవించండి, బలపరచండి, నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. 7 మాటల ధ్యానాలు కూడా మీకు పెట్టడం జరిగింది. వాటిని కూడా మీరు విని అనేకులకు వినిపించి దైవ దీవెనలు పొందాలని మీకు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.